పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో గల శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో నలభై ఆరవ వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా గురువారం మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఆలయంలో తొమ్మిది రోజుల పాటు చవితి ఉత్సవాలు నిర్వహించడం జరిగిందని, ఈ ఉత్సవాల్లో భాగంగా పదవ రోజు స్వామివారిని గ్రామంలో ఘనంగా ఊరేగింపు నిర్వహించడం జరిగిందని, పదకొండవ రోజు ఆలయం వద్ద మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూచింపూడి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని అన్న సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగిందని వారు తెలియజేశారు.
ఆయన నియమించబడ్డాడు. విఘ్నాన్ విహంతు మలమస్య జగత్రయుగం త్రేతయుగం ద్వాపరయుగం కలియుగం ఇది వెయ్యి సార్లు తిరిగితే దీన్ని ఒక కల్పం అంటారు అనమాట. అతని తర్వాత శక్తివంతుడు ఎవరంటే కార్తికేయుడు అనమాట. ఎందుకంటే ఆయన దేవసేనాపతి, దేవతలందరికీ అధిపతి. మరి నాకు ఇన్ని యోగ్యతలు ఉన్నాయి, అన్నగారికేమో ఏ యోగ్యతలు లేవు, ఆయన ఎట్లా నాయకుడిగా నియమిస్తావు అని ఆయన చెప్పడం జరుగుతుంది. అది కూడా కరెక్టే కదా. దానికి మీ ఇద్దరికి ఒక టెస్ట్ పెడతాను. ఆ టెస్ట్ ఏంటంటే ఈ బ్రహ్మ ఈ పద్నాలుగు లోకాలలో ఆరు మిలియన్ల తీర్థాలు ఉన్నాయి. మన కిందకి మనం భూలోకంలో ఉన్నాం, మన కింద అతల వితల సుతల తలాతల మహాతల రస చాలా అవరోధాలు వస్తూనే ఉన్నాయి ఆయనకి. చిన్నప్పుడు సొంతంగా తండ్రి గారే తన శిరచ్ఛేదనం చేయడం జరిగింది, శివుడు చెప్పడం జరుగుతుంది. ఆ మాట విన్న వెంటనే కార్తికేయుడు తన నెమలి వాహనం మీద రయ్య వెళ్ళిపోయాడు అనమాట. మరి గణపతి ఆయన అన్ని ఆయుధాల కన్నా చాలా గొప్ప ఆయుధం. పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం తర్వాత ఆ అస్త్రం ఏంటంటే ఈ వజ్రాయుధం అనమాట. దాన్ని ఒకసారి ప్రయోగిస్తే దాని లక్ష్యంగా ప్రసాదించండి మీ ఇద్దరు కొడుకుల్లో ఒకడిని అని ఈ దేవతలందరూ ఆ శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు సరే అని స్నానం చేస్తే ఏం ప్రయోజనం వస్తుందో అదే ప్రయోజనం నీ యొక్క నామాన్ని వరం తొలగించడానికి కోసం నియమించబడ్డాడు అనమాట. వినాయకుడు అంటే వి అంటే విశ్వే దేవతలు, విశ్వే దేవతలకు నాయకుడు. గణపతి అంటే గణాలకు అధిపతి గణపతి. విఘ్నేశ్వరుడు ఆయన నియుక్తం చేయబడ్డాడు అనమాట. విఘ్నేశ్వరుడు అంటే అన్ని రకాల విఘ్నాలను తొలగించేవాడు. మూడు లోకాలలో ఉన్న సకల జీవుల యొక్క తర్వాత బల్లెం, అన్ని రకాల ఆయుధాలను ప్రయోగించడంలో ఆయన ఏం చెప్తారంటే, నువ్వు గంగానదిలో స్నానం వచ్చి తండ్రి గారు ఆయన ఏ యోగ్యత లేనివాడు నాతో చూసినట్టయితే నాకు అది ఎట్లా సమంజసం, ఆయన ఎక్కడా నేను ఎక్కడా, కాబట్టి ఇది మీకు ధర్మం కాదు, నాకు తెలియదు మీరు నన్ను.